ఎన్నడూ ఈ డిబేట్ జరగలే, ఇప్పుడు జరుగుతుంది. ఏందా డిబేట్? ఇప్పుడు చెప్పిన మనలంతా కూడా ఒక ఎకరానికి నీవిచ్చే రైతు బంధు 5,000 రూపాయలు, ఒక ఎకరానికి భారత ప్రభుత్వం ఇచ్చే ఎరువుల సబ్సిడీ 9 నుంచి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు. కానీ ఆ ఒక్క 5,000 రూపాయలు ఇచ్చి, ఆ ఒక్క 5,000 రూపాయలు ఇచ్చి ఏమేమి ఎగబెట్టిండో? నీకు ఇచ్చే ప్లవ్ సబ్సిడీ లేదు, నీకు ఇచ్చే కేజీ వీల్స్, నీకు ఇచ్చే సబ్సిడీ ట్రాక్టర్, నీకు ఇచ్చేటువంటి కల్టివేటర్, నీకు ఇచ్చేటువంటి మందు పంపు, నీకు ఇచ్చే విత్తనాల బస్తా, నీకు ఇచ్చే తార్పాలిన్ ఏమైనా ఉన్నాయా? మొత్తం ఎత్తేయడమే కాదు సుమా. ఏమనడు? నా రాష్ట్రం కూరగాయల ఉత్పత్తిలో నంబర్ 1 కావాలని చెప్పిండు కేసీఆర్. నా దగ్గరికి టమాటాలు రావద్దు, నా దగ్గరికి కూరగాయలు రావద్దు అని చెప్పిండు. పందిరి వ్యవసాయం అని చెప్పిండు, గ్రీన్ హౌస్ కల్టివేషన్ అని చెప్పిండు. పందిరి వ్యవసాయం లేదు, గ్రీన్ హౌస్ కల్టివేషన్ 100% సబ్సిడీ అంటే నమ్మి అవి పందిర్లు వేసుకున్న రైతులకు డబ్బులు రాకపోతే వాళ్ళు కూడా తిరిగి తిరిగి ఆత్మహత్య చేసుకున్నారు తప్ప లాభం పొందలేదు, లాభం పొందలేదు. ఇవాళ మీరు ఎక్కడ చూడండి, గ్రీన్ హౌస్ కల్టివేషన్ ఉందా ఎక్కడైనా? ఎక్కడ లేదు. చెప్పిండ్రు ఎక్కడైనా? గ్రీన్ హౌస్ కల్టివేషన్ లేదు, పందిరి వ్యవసాయం లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, స్ప్రింక్లర్ ఇరిగేషన్ లేదు. ఒక్కటే వరి వరి వరి. ఇంకెంత చెప్పిండు అనుకుంటున్నావు? మీకు ఐడియా ఉండాలి, డిబేట్ జరగాలి కాబట్టి చెప్తున్నా. ఇగో నేను మీకోసమే ఉన్నా, మీ మంచి కోసమే చెప్తున్నా. నేను ఏ పంట వేయాలని చెప్తానో గా పంటనే వేయాలి. మీరు ఆ పంట కనుక వేయకపోతే రైతు బంధు రాదని చెప్పి ఆంక్ష పెట్టిన మాట వాస్తవమా కాదా? పెట్టిండా? పెట్టిండా లేదా? కానీ రైతులు నమ్మిండ్రు, రైతులు నమ్మిండ్రు. కేసీఆర్ మన కోసమే ఆలోచిస్తున్నారు కావచ్చు అని చెప్పి సన్న వడ్లు ఏమేమని చెప్పిండు. మనకు తెలియదా సన్న వడ్ల ఉత్పత్తి ఎంత అవుతుంది, దొడ్డు వడ్ల ఉత్పత్తి ఎంత అవుతుంది? దొడ్డు వడ్లు 25 క్వింటాలు అయితే సన్న వడ్లు 20 క్వింటాలు కూడా పండవు. ఒక్కొక్కసారి రోగం వస్తే ఆగమైపోతాం మనం. కానీ నమ్మి సన్నవడ్లే వేస్తే, నమ్మి సన్నవడ్లే వేస్తే చివరికి ఫైన్ వెరైటీ దొడ్డు వడ్లు తప్ప సన్న వెరైటీ కాదు సుమా. భారత ప్రభుత్వం యొక్క నామ్స్ ప్రకారంగా దొడ్డు బియ్యమే వెరైటీ నంబర్ 1 వెరైటీ తప్ప సన్న బియ్యం నంబర్ 1 వెరైటీ కాదు. కేంద్రం కొనదు, కేంద్రం కొనదు. ఈ ప్రభుత్వం చివరికి చేతులెత్తేస్తే మనమే అమ్ముకున్నమాట వాస్తవమా కదా? అమ్ముకున్నాం లేదా? పండించిన వడ్లకు ఎకరానికి 4,000 5,000 రూపాయలు నష్టమంతా అమ్ముకున్నాం తప్ప మనం వేరలేదు. చివరికి మొక్కజొన్న లేదని చెప్పిన ఒక సంవత్సరం యాదుకుందా?
మొక్కజొన్న లేదని చెప్పిండా? ఎందుకైతే చెప్పిండు? మా దగ్గర నిల్వ ఉన్నది, మీరు కొనలేమని చెప్పిండు. పుసుకునే వాళ్ళు నమ్మి మొక్కజొన్న లేకపోతే కోళ్ళ రైతులకు 400 రూపాయలు 500 రూపాయలు ఎక్కువకు వాళ్ళు కథమైపోయింది. ఏ ఎగ్ బాస్కెట్ ఇన్ ఇండియా అని చెప్పింది చెప్పబడదు. ఇవాళ కోళ్ళ రంగానికి, కోళ్ళ పరిశ్రమకి కేంద్ర బిందువు నా బీవీరావు పుట్టిన గడ్డ అని చెప్పబడదు. గా గడ్డ మీద పోల్ట్రీ పరిశ్రమ కూడా విలవిల్లాడిపోయింది. వ్యవసాయానికి అనుబంధంగా గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఆవులు కావచ్చు, కోళ్ళు కావచ్చు, వ్యవసాయానికి అనుబంధంగా ఉండే రంగాలు కూడా ఆగమైపోయిన మాట వాస్తవమా కాదా ఒకసారి చెప్పండి. నేను ఒక్కటి గుర్తు చేస్తాను, మీరు ఒక్క మాట, మీ మీదనే పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి నాకు తెలుసు, పాన్ డబ్బాల కాడ, హోటళ్ళ కాడ, చావడి కాడ, కలుపు కలిసే కాడ, నాట్లు వేసే కాడ, సద్దులు తిన్న కాడ చర్చకు వస్తుంది. కాబట్టి ఈ చర్చ పెట్టేటువంటి జిమ్మెదారు ప్రజలకు అందించాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. కాబట్టి మీకు విషయాలు తెలిస్తేనే ఇదంతా కూడా. కేసీఆర్తో మీరు ఢీకొనగలరా? అరే ఆయన మందు సీసాలతో ఢీకొంటారా మీరు? ఆయన డబ్బు సంచులతో ఢీకొంటారా మీరు? ఆయన టక్కుటమార విద్యలతో ఢీకొనగలరా మీరు? ఢీకొనగలిగే శక్తి ఒకటే, డిబేట్, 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 చర్చ. రారా నా కొడుకు అనాలి, రా నువ్వు అని తెలుసుకుందామని చెప్పాలి. వస్తాం మేము తప్పకుండా. అందుకే మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మొన్ననే ఖమ్మంలో మనం రైతు గోస బీజేపీ భరోసా, అది వట్టికేలే, తప్పకుండా సందర్భం వచ్చినాడు ఏం చేయాలి తప్పకుండా చేస్తాం.